Hi hello guys, welcome to my channel Andhra lo kannada ammayi. ఈరోజు స్పెషల్గా మా ఇంట్లో ఏంది అంటే తలకాయ కూర. మా ఇంట్లో వీక్లీ 2-3 టైమ్స్ మేము చేయాల్సి వస్తుందండి. ఎందుకంటే మా ఆయనకి కాలు ఇరిగింది కాబట్టి ఇది పెట్టాలా అవసరం ఉంది. సో అందుకని ఈరోజు తలకాయ కూర చేస్తూ ఉన్నానండి. ఎలా చేస్తానో ఎట్ట చేస్తానో చూసుకోండి. ఇది ఫస్ట్ క్లీన్గా నీట్గా కడుక్కొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో వేసుకుందామండి. ఓకేనండి, ఇది నేను క్లీన్గా నీట్గా కడిగి పెట్టుకున్నాను. సో ఇది కుక్కర్లో వేసుకుందామండి. కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ లీటర్ అంత వాటర్ వేసుకొని దీన్ని ఇప్పుడు విజిల్ వేయించుకుందామండి. ఒక 5 విజిల్స్ వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు నేను మూత పెట్టేసి విజిల్ కొట్టించుకుందాం. ఓకేనండి, నేను గ్యాస్ పైన పెట్టుకున్నాను. 4-5 విజిల్ వచ్చేంత వరకు. తర్వాత ఎలా అయిందో చూద్దాం. ఓకేనండి, అది గ్యాస్ పైన పెట్టేసినాం కదా. ఇది ఇప్పుడు మసాలాకు రెడీ చేసుకుందామండి. ఇక్కడ నేను ఉల్లిపాయ, వెల్లుల్లి, కొంచెం కొబ్బరి, టమోటా, నేను ఇక్కడ మిరియాలు తీసుకున్నానండి. మిరియాలు, లవంగాలు తీసుకున్నా. ఇది సో మిక్సీ పట్టుకుందామండి మళ్ళీ మేము. ఓకేనండి, నేను విజిల్ వేయించుకున్నాను. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత సో నేను ఇక్కడ అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటా ఉన్నాను. ఓకేనండి, ఇప్పుడు విజిల్ వేపించిన మటన్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ దీనిపైన మూత పెట్టేద్దాం. ఇప్పుడు మూత తీసేసి సాల్ట్ వేసుకుందామండి మనము. దాంతోపాటు పసుపు, ముక్కలకి బాగా సాల్ట్ పట్టనివ్వండి. ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికినిద్దాం. ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్, దాంతోపాటు చిల్లీ పౌడర్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా దీంట్లో వేసేద్దామండి. ఇప్పుడు మీకు చూసుకొని ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. సాల్ట్ చూసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 10-20 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి మనము. మళ్ళీ తర్వాత ఎలా వచ్చిందో మళ్ళీ చూపిస్తా. ఓకేనండి, ఇది కూర అయిపోయింది. దీంట్లో ఇప్పుడు లాస్ట్లో మటన్ మసాలా వేసుకుందామండి. ఓకేనండి, తలకాయ కూర రెడీ అయిపోయింది, రెడీ టు ఈట్. ఓకేనండి, ఈ రోజుకి బ్లాగ్ ఇదే అండి. ఓకేనండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. చూసి ఒకసారి విజిట్ ఇవ్వండి నా ఛానల్లో. Please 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 subscribe, subscribe. Bell icon అని క్లిక్ చేసి ఆల్ అని కొట్టండి ప్లీజ్. Andhra lo kannada ammayi, please subscribe. ఓకేనండి, బాయ్.
गिट्टू करे ना तो कतरा।